Ready to move in premium triplex villas at Kollur APR Projects.
Pithapuram ఎన్నికల్లో రికార్డు స్థాయి మెజార్టీపై janasenani pawan kalyan కన్నేశారు. లక్ష మెజార్టీయే లక్ష్యంగా ప్రచార పర్వానికి రెడీ అయ్యారు పవర్ స్టార్. ఇప్పటికే పిఠాపురంలోని ప్రతి వీధి, ప్రతి ఇంటి గడపకు Janasena కార్యకర్తలు వెళ్తున్నారు. Pawan Kalyan పోటీ అనగానే పిఠాపురం వాసుల నుంచి విశేష ఆదరణ కనిపిస్తోంది. స్థానికంగా పట్టున్న టీడీపీ నేత వర్మ కూడా పవన్ వెంటే నడిచేందుకు ఏర్పాట్లు చేశారు. పొత్తులో భాగంగా Janasena గెలుపే తన లక్ష్యంగా పనిచేస్తానని chandrababu కు వర్మ ఆల్రెడీ మాటిచ్చారు. ఇటీవల పవన్ను కూడా వర్మ కలిసి ఇదే మాట చెప్పారు. వెన్నంటే ఉండి పిఠాపురం వాసులు ఇచ్చే విజయ హారతికి సాక్ష్యంగా నిలుస్తానని చెప్పారు. తమ నియోజకవర్గం నుంచే Pawan Kalyan అసెంబ్లీ సీట్లో కూర్చోబెడతామంటూ స్థానిక Janasena కార్యకర్తలు, అభిమానులు ముక్త కంఠంతో చెబుతున్నారు. పిఠాపురం సెగ్మెంట్ నుంచి తమ అభిమాన హీరో పోటీ చేస్తున్నారని తెలియగానే స్థానికంగా Janasena పార్టీ మెంబర్షిప్స్ కూడా పెరిగిపోయాయి. రోజురోజుకు Janasena అభిమానులు గణనీయంగా వస్తున్నారు. పిఠాపురం అంతా Pawan Kalyan ఫ్లెక్సీలతో ముస్తాబైంది. పిఠాపురంలో Pawan Kalyan మొదలుపెట్టే ప్రచారం కోసం ఎదురు చూస్తున్నారు. పవర్ స్టార్ కొత్త సినిమా రిలీజ్ కోసం ఎదురు చూస్తున్నట్లు అక్కడి ప్రజలు వేచి ఉన్నారు. తొలి రోజు శక్తిపీఠమైన శ్రీ పురుహూతిక అమ్మవారిని పవన్ దర్శనం చేసుకోనున్నారు. అక్కడ వారాహి వాహనానికి పూజలు చేసిన అనంతరం దత్తపీఠాన్ని సందర్శిస్తారు. ఆ రోజు నుంచి 3 రోజుల పాటు నియోజకవర్గంలోనే ఉంటారు. పిఠాపురం కేంద్రంగానే Pawan Kalyan రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికల ప్రచారానికి శ్రీకారం చుడుతున్నారు.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.